ఈ ప్రాంత కండచుడు ఎమ్మెల్యే అందెల శ్రీరాములు యాదవ్ మరియు మీర్పేట బడంగ్పేట్ అధ్యక్షులు మరియు కార్పొరేషన్.
కొంచెం గ్యాప్ గ్యాప్ ఇవ్వండి.
వెనకకు రాలి ప్లీజ్.
అడుగు అడుగు దూరం జరగండి.
చారి గారు, చారి గారు, పేర్లు మీరు చెప్పకుండా వెనకకు రాదు. రోడ్డు ఫోటో తీస్తారు తప్ప అందరూ వెనకకు రాదు. ఎంపీ గారు వెనకకు రాలి.
అది రోహింగ్యాలైనా, బంగ్లాదేశ్ అయినా, పాకిస్తాన్ అయినా, భవిష్యత్తులో ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వల్ల కాదు, ఖచ్చితంగా బీజేపీ రావాలని చెప్పి కూడా ఈ ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా దేశభక్తి కోసం పనిచేసినటువంటి నాయకులను, పార్టీని ప్రజలు కూడా కోరుకుంటారు. కొన్ని వేల సంఖ్యలో ఇక్కడ రోహింగ్యాలు తిష్ట వేశారు. ఇప్పటికైనా నేను ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చేసే విధాన్ని మీరు కూడా చేసినట్టే ప్రజలు మేము క్షమించాం. ఇవాళ బయటి బయటి దేశస్తుల యొక్క ఉగ్రవాదాన్ని మన యొక్క వాళ్ళ శత్రువులను ఎదుర్కోవచ్చు, కానీ ఇంట్లో ఆపరేషన్ సింధూర్ మీద దేశవ్యాప్తంగా మన త్రివిధ దళాలు చాలా యుద్ధ నీతితో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను హతం చేయడము, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసి ప్రపంచానికే ఒక సంకేతం. భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా నరేంద్ర మోడీ గారు ఆత్మ నిర్భర్ భారత్ అని చెబుతూ ఉంటే స్వతహాగా స్వదేశంలో తయారు చేసినటువంటి క్షిపణులు, ఆయుధాల ద్వారా ఏ రకంగా తిప్పి కొట్టామో ప్రపంచం అబ్బురపోయింది, ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది. దురదృష్టం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ కొన్ని విపక్షాలు ఆనాడు మరి పహల్గాంలో జరిగిన సంఘటన అనంతరం మోదీ ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి అండగా ఉంటామని చెబుతూనే ఇవాళ ద్వంద్వ నీతి వ్యవహరిస్తూ ఉన్నారు. నిన్న హైదరాబాద్లో జై హింద్ యాత్ర పేరు మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు జై హింద్ యాత్ర చేశారా లేదా పాకిస్తాన్కు ఒత్తాసు పలికే యాత్ర చేశారా వాళ్ళ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు నిన్న మాట్లాడిన భాష చూస్తూ ఉంటే పాకిస్తాన్కు ఊతం ఇచ్చే విధంగా, పాకిస్తాన్కు వంత పాడే విధంగా ఇవాళ మన యొక్క రాఫేల్స్, ఆ విమానాలు, ఆ పరికరాలు ఎన్ని ధ్వంసమైనాయి, ఎన్ని మనము మరి సాధించాము, విఫలమైనాయి అనే రీతిలో మాట్లాడుతున్నాడంటే మీరు పాకిస్తాన్ మీద ఉన్న ప్రేమ, మన వీర సైనికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని చేసినటువంటి దాడులను ప్రశంసించాల్సింది పోయి మన త్రివిధ దళాల ఏదైతే చీఫ్ అధినేతలు ఉన్నారో వారు చాలా స్పష్టం చేశారు. వంద మంది పైగా ఉగ్రవాదులను హతమార్చామని, ఆ రకంగా ఐదు ఎయిర్ బేస్లను పూర్తిగా ధ్వంసం చేశామని, వాళ్ళని తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టామని వారు చెప్తా ఉంటే వీళ్ళు రుజువులు అడుగుతా ఉన్నారు. ఇవాళ వీళ్ళు ఈ రోజే కాదు, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు మరి ఏ రకంగా మరి ఎయిర్ స్ట్రైక్ జరిగినప్పుడు కానీ సర్జికల్ స్ట్రైక్ జరిపినప్పుడు జరిగిందా దాడులు, చనిపోయారా, ధ్వంసం చేశారా శిబిరాన్ని చెప్పిన అడిగిన వాళ్ళు ఆనాడు బీఆర్ఎస్ అయినా ఈనాడు కాంగ్రెస్ అయినా మీకు ఈ దేశం పట్ల ప్రేమ లేదా అని ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, జైరాం రమేష్ గారు, రాహుల్ గాంధీ గారు మాట్లాడే మాట చూస్తూ ఉంటే ఈ దేశాన్ని వారు ఏ రకంగా వారు పలచం చేసే విధంగా మాట్లాడుతున్నారు, దేశ సైనికులను అపాచం చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఆనాడు వాటిలో జరిగినటువంటి సంఘటనలో ఉగ్రవాదులు చనిపోతే కళ్ళు నీళ్లు తెచ్చుకున్న మీ నాయకులు, అదే రకంగా బాంబేలో ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగిన ఉదంతంలో కొన్ని వందల మంది చనిపోతే విందులు చేసుకునే నాయకులు మీరు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీరు మళ్ళీ ఆ జట్టులో కలిసి ఇవాళ దేశాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడితే రాజకీయాలు మీరు ఎన్నికల సమయంలో రాజకీయాలు చేయండి, కానీ ఇవాళ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మోదీ నాయకత్వంలో అందరికీ నిలబడి పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటే మీరు ఈ రకంగా కోడిగుడ్డు మీద ఈకలు పీకే విధంగా మాట్లాడము మీకు పాకిస్తాన్ మీద ఉన్న ప్రేమను ఒలకబోస్తూ ఉంటే ఈ దేశ ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పి తెలంగాణ జాతి, తెలంగాణ గడ్డ కూడా ఆత్మ గౌరవంతో ఉండేటువంటి తెలంగాణ జాతి తప్పకుండా మీకు తీవ్ర మూల్యం చెల్లించుకునే విధంగా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకుంటారని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
సార్, సింధూర్ అనే అంశాన్ని Bjp party రాజకీయంగా వాడుకుంది.
ఇవాళ సింధూర్ అనేటువంటి ఈ యొక్క విజయయాత్రలు బీజేపీ ఆధ్వర్యంలో జరిగే యాత్రలు కాదు. ప్రజలు స్వచ్ఛందంగా మన వీర సైనికులు, జవానులు ఏ యుద్ధ నీతితో ఆ శిబిరాలు ధ్వంసం చేశారో వారికి స్ఫూర్తినిచ్చే విధంగా మొత్తం ప్రపంచ దేశాలు మన ఆయుధాల కొనుగోలు కోసం ఇవాళ క్యూ కడతా ఉన్నారు ఇవాళ. కాబట్టి చైనా, పాకిస్తాన్ లో ఆయుధాలు పంపించి మన మీద దాడికి ఉపక్రమించిన చైనాను, టర్కిష్ను, ఇవాళ పాకిస్తాన్ను మట్టి కనిపించినటువంటి భారతదేశం గురించి ఇవాళ ప్రజలు కొనియాడుతున్నారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క విజయాన్ని ఆ యొక్క ఏ మహిళల యొక్క, అక్కా చెల్లెల యొక్క, మాతృముల యొక్క ఆ సింధూరాన్ని, బొట్టును తొలగించారో ఆ మహిళా మూర్తులు, ఆ శాపనార్థాలు ఊరికే పోవ. మొన్న జరిగినటువంటి ఈ యొక్క జై దాడుల వల్లనే ఇవాళ ప్రపంచం మొత్తం కూడా గమనించింది. ఒక శక్తివంతమైన దేశంగా మారడం కాకుండా నాలుగవ ఆర్థిక అతిపెద్ద దేశంగా జపాన్ను అధిగమించి ముందుకు పోతా ఉంటే ఇవాళ చాలా తెలివిగా.
సంబరాలు చేసుకుంటున్నది.
పోలీస్ వారికి, ముఖ్యంగా మీర్పేట్ లిమిట్ లోని సిఐ గారికి, ఎస్ఐ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు సార్.
మన ఐక్యత మనం ప్రపంచానికి చూపెట్టినాము. ఎన్నో భాషలు, ఎన్నో మతాలు, కులాలు ఉన్నాం కదా. దాడి చేసినప్పుడు దాడి చేసినప్పుడు
మీ కోఆపరేషన్ సక్సెస్ అయింది. Thank you very much.
దాడి చేసినప్పుడు దేశమంతా ఒకటవుతుందని ప్రపంచానికి చూపెట్టినాము. మన విజయము మన సంబరాలు. కానీ కొంతమంది పుట్టిండ్రిక్కనే గుండెల విదేశాలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఇట్లిట్లా మాట్లాడుతుంటే కొంతమందే ఉన్నారు. మనం తల వంచుకునే పరిస్థితి ఉండాలి. ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఇక్కడ అందరు గౌరవం ఉన్నది మన సైనికుల మీద, మన టెక్నాలజీ మీద. కానీ ఈ ప్రాంతం ఉన్నోళ్ళు ఇంకో కారణం ఉంది. ఎందుకంటే ఆ అక్షు మిసైల్స్, మన వజ్రా షాట్లు, మన బ్రహ్మోస్ మిసైల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ తయారవుతున్నాయి. అదే కాక మన వికారాబాద్లో వికారాబాద్లో నేవల్ రెడార్ స్టేషన్ ఉంది. ఆ నేవల్ రెడార్ స్టేషన్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనకు నో ఫస్ట్ యూజ్ పాలసీ ఉన్నది. పాకిస్తాన్కు ఫస్ట్ యూజ్ పాలసీ దటాయించండి కూడా. ఏంటంటే మేము న్యూక్లియర్ బాంబులు మీ మీద వేస్తాం, అయినా కూడా భయపడకుండా మోడీ గారు బ్రహ్మోస్ మిసైల్స్ వాడినరు, అవన్నీ ధ్వంసం చేసిండ్రు. అయితే ఫస్ట్ యూజ్ వాళ్ళకున్నా కూడా భయపడకుండా చేసిండ్రు. కానీ ఒకవేళ వాళ్ళది ఒక్కటి వెళ్తే అక్కడి నుంచి మన పది ఆటం బాంబులు ఇక్కడి నుంచి వెళ్తాయి. కానీ మన ఆటం బాంబులు భూమి మీద ఉంటే దాన్ని కూడా టార్గెట్ చేస్తాను. సబ్మెరీన్లలో ఉంటుంది. ఆ సబ్మెరీన్కు సిగ్నల్ ఉండదు, వైర్లెస్ ఉండదు, ఏది ఉండదు, యాంటీనా ఇవన్నీ ఉండవు. కానీ మన వికారాబాద్లో ఉన్న నేవల్ రెడార్ దానికి మెసేజ్ పంపుతుంది, పాకిస్తాన్ ఇడిచిండ్రు, మనం కూడా ఇడవాలని. సబ్మెరీన్ ఐదు వేల కిలోమీటర్ల రేంజ్ ఆ సిగ్నల్. దాన్ని అడ్డుకున్నారు ఎవరు? రియల్ ఎస్టేట్కో దేని కొరకు ఇంతకు ముందున్న ప్రభుత్వం, కేసీఆర్ కొడుకు ప్రభుత్వం అడ్డుకున్నది. ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
ఇటువంటి అది పక్కకు పెట్టండి. ఈరోజు రాహుల్ గాంధీ గారైనా లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్రంప్ గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ అమెరికా లేదు, తెలంగాణ ఇండియాలో ఉంది. మన ప్రధానమంత్రి నమ్ముతావా, మన ఆర్మీ జనరల్స్ నమ్ముతావా, లేకుంటే ట్రంప్ను నమ్ముతావా? నిజంగానే ఇవన్నీ కొన్ని తల వంచుకునేది ఉంది. కానీ నాకు చాలా చాలా సంతోషం ఏంటంటే గొప్ప వ్యక్తులు కేవలము ప్రతిపక్షాన్ని ఇంకా సైనిక అవతలను ఓడగొట్టుడు కాదు. ఈసారి మోడీ గారు ప్రతిపక్షాన్ని తన దిక్కు మలుచుకున్నారు. ఎన్సీపీ డిఎంకే నుంచి కనిమొళి అయినా, ఎన్సీపీ నుంచి సుప్రియా సూలే అయినా, అభిషేక్ బెనర్జీ టీఎంసీ నుంచి అయినా, ఆఖరికి ఎంఐఎం నుంచి అసదుద్దీన్ అయినా విదేశాలకు పోయి మా మా ప్రధానమంత్రి ఎంత గొప్ప అయినా, మా దేశం ఎంత గొప్ప అయినా మాట్లాడితే అది నిజమైన గొప్పతనం ప్రతిపక్షాలను కూడా. ఆ కాంగ్రెస్ నాయకులకు కొన్ని వాళ్ళ సొంత శశి తరూర్ను, మనీష్ తివారీని ఇని నేర్చుకోమని నేను కోరుతున్నాను. మరి.